హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇగో మన ఇది ఎక్కడ అంటే gandi lachapeta లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నా. దాదాపు ఇది గుట్ట పైన ఉంటుంది మొత్తం. ఇగో ఇవన్నీ చెట్లు ఉంటాయి, ఇవన్నీ చెట్లు ఉంటాయి గుట్ట సైడ్ మొత్తం. దాదాపు మెట్లు అయితే చాలా ఉన్నాయి. మెట్లు ఎక్కుడు ఈ మొన్నదాకా వానలు కొట్టేసరికి అన్ని చెట్లు అయితే పెరిగినాయి. మీకు చూపిస్తా. ఇక మెట్లు కూడా ఎట్లుంటాయో చూపెడతా. బాగా హార్డ్ ఉంటాయి. హార్డ్ అంటే ఎక్కుడు అతి కష్టం మీద ఎక్కాలి. అమ్మా, మెట్లు అయితే ఈ రకంగా ఉంటాయి. మొత్తం చుట్టూ గుట్ట పైన మొత్తం ఇట్లా ఉంటుంది. ఇక ఇట్లుంటాయి మెట్లు అయితే. ఇప్పుడే స్టార్ట్ చేసినాం కానీ ఇక బాగా దమ్మత్తుంది. ఇక జరసేపట్లో ఉందామని అయితే చూస్తున్నా. ఇక మా వాడు లేదు, బ్యాక్ కొట్టేసిన. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇగో ఇక్కడ gandi lachapeta టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి అయితే స్వయంభుగా వెలిసిండు. ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి మనం. ఇగో ఇక్కడ ఈ గుడికి అయితే ఒక చరిత్ర ఉంటుంది. మనం ఏదన్నా తాగి కానీ ఏదన్నా కౌసు కానీ ఎగ్గు కానీ ఏదన్నా తినిపోయినామనుకో తేనె తీగలు కుడతాయట ఇక్కడ. ఇక్కడ ఈ పద్ధతి ఉంటుంది. ఎవరైనా చిన్నప్పుడు కానీ తాగడం కానీ తినడం కానీ చేయకండి. ఇగో ఇట్లా ఇగ వానలు కొట్టేసరికి మొత్తం మెట్ల పైన మొత్తం చెట్లు అయితే పెరిగినాయి. ఇగో ఇట్లుంటుంది మొత్తం గుట్ట పైన. ఇగో మావాడు అక్కడ ఉన్నాడు. ఇగ గుట్ట చుట్టూ ఇట్లా పచ్చగా మంచిగా ఉంటుంది.
దాదాపు 180 సంవత్సరాలు అవుతుంది కావచ్చు ఇక్కడ ఈ టెంపుల్ ఉండబట్టి. స్వయంభుగా వెలిసింది లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ మెట్లు అయితే ఇట్లా ఉన్నాయి. కొంచెం దూరం పోయినాక ఆడ మెట్లు ఉండే. ఇక మట్టితో మేము నుంచి పైకి వెళ్ళాలి. ఇట్లుంటాయి ఇట్లుంటాయి. ఇక మావాడైతే అలసిపోయిండు. ఇక
ఏ అలసిపోలేదు, ఇది అలసిపోయే పిల్లకాయ కాదు ఇది.
మెల్లగా మెల్లగా ఎక్కుతాడు మెట్లు అయితే. జై లక్ష్మీ నరసింహస్వామి. ఇక ఇట్లా ఇగో ఇట్లకి ఎక్కాలి. ఇక మెట్లయితే ఇగో గిడికే స్టాప్ అయినాయి. ఇగో ఇట్లకెళ్ళి పోవాలి. ఇక తొవ్వ ఇట్లుంది. జై లక్ష్మీ నరసింహస్వామి. ఇది మట్టి తొవ్వ. దాదాపు ఇక్కడ శనివారం అయితే భక్తులు అయితే వస్తారు. శనివారం కానీ ఆదివారం కానీ. ఇక ఇట్లుంటుంది. కానీ ఎక్కేటప్పుడు అయితే జాగ్రత్తగా ఎక్కాలి. ఇక ఇట్లుంటుంది. ఇలా ఉంది. ఇక దగ్గరకైతే టెంపుల్ దగ్గరకైతే వచ్చినాం. గేట్లు అయితే తీసే ఉన్నాయి. అమ్మ ఇగో ఇట్లుంది. ఇగో మా వాడు అలసిపోయి కూర్చున్నాడు. ఇక ఆడ గేట్ ఉంది. గుట్టపైకి ఇంకా పైకి కూడా ఎక్కచ్చు. దీన్ని బల్పాల గుట్ట అని అంటారు. మొత్తం ఇక చెట్టు మొత్తం ఇట్లుంటుంది. ఇక ఇక మనం ఆల్రెడీ ఎంటర్ అవుతున్నాం. స్వామివారి దగ్గరికి అయితే చేరుకున్నాం. జై నరసింహస్వామి. ఇక్కడ స్వయంభుగా వెలిసింది స్వామివారు అయితే స్వయంగా వెలిసిండు. అక్కడ లోపల ఉంటుంది.
అక్కడ ఇంకా లోపలికి ఉంటుంది స్వామివారు. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఈ స్వామివారు అయితే ఇక్కడ ఉన్నారు. ఇట్లా ఉంటుంది. అందులోకి వెళ్ళి ఇంకా పైనకి వెళ్ళాలంటే ఆ సందులోకి వెళ్ళి అట్లా పోవచ్చు పైనకు. గొలుసు ఉంటుంది, గొలుసును పట్టుకొని పైకి వెళ్ళొచ్చు. స్వామివారికి ఇక్కడ గంట కూడా పెట్టిండ్రు. ఇక్కడ ఏంటంటే మనం ఏదన్నా కౌసు నీసు తిన మాత్రం రావద్దు ఇక్కడికి. అత్తే తేనెటీగలు ఉంటాయట. ఇప్పుడైతే చూసిన కనవలేదు. అంటే అవి కౌసు గిట్ట ఏదన్నా తప్పేసి ఇక్కడికి వచ్చినప్పుడే కనబడతాయి కావచ్చు. దాదాపు ఇక్కడ ఉన్నోళ్ళు అయితే చెప్పిండ్రు, కౌసు నీసు తిని ఇక్కడికి రావద్దట, తేనెటీగలు కుడతాయట.
ఇక్కడికైనా టెంపుల్
టెంపుల్ అంటే ఇండ్లకెళ్ళి అందులోకెళ్ళి పోతే ఇంకా పైకి ఎక్కచ్చు.
ఇక్కడికైనా
అందులోకెళ్ళి పోతే పైకి ఎక్కచ్చు, పైకి ఎక్కచ్చట. గొలుసులు ఉంటాయట, ఆ గొలుసులను పట్టుకొని పైకి వెళ్ళాలి.
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ప్రోగ్రామ్ జరుగుతుంది?
ఇక్కడ ఇక్కడ శనివారం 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 అయితే ఇక్కడ దాదాపు మంది వస్తారట ఇక్కడికి.
పబ్లిక్ ఎప్పుడెప్పుడు?
శనివారం ఆదివారం శనివారం శనివారం గుట్టల మధ్యలో అయితే వెలిసిండు స్వామివారు అయితే.
ప్రతి శనివారం. బండలు పెద్ద పెద్ద.
బలపాల గుట్ట అని అంటారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇలా మేము గురువారం కాబట్టి ఈరోజు అచ్చుడైంది. ఈ శనివారం అయితే మంది బాగా వస్తారట ఇక్కడికి. అంత ఎత్తు ఉంటుంది. ఆ పైకి కూడా ఎక్కచ్చు, అంత పైకి. ఈ ఆలయం చుట్టూ ఇట్లా గుట్ట ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఈ చలికాలం కానీ అయినా కానీ వానలు కొట్టింది, బాగా చెట్లు అయితే పచ్చగా మంచిగా పెరిగినాయి.
స్వామివారి దగ్గరికి అయితే వచ్చిన దర్శనం చేసుకున్నా, ఇక పోతున్నాం. ఇక కింద మొత్తం ఇట్లుంటుంది. మేమైతే దిగుతున్నాం. ఇక పోంగా ఎక్కడానికి అయితే బాగా ఇబ్బంది అయింది, కానీ రాంగ్ అయితే దిగేటప్పుడు అయితే జర ఏమనిపిస్తలేదు. ఇట్లుంటుంది. ఇక్కడికి ఎవరైనా వచ్చినప్పుడు అయితే ఇది ఎక్కడ అని అంటే రాజన్న siricilla జిల్లా THANGALAPALLY మండలం gandi lachapeta దగ్గర బల్పాలగుట్ట లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు. మీరు ఇడిదిక్కు దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ఈ స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. మీకు ఎక్కడన్నా టెంపుల్స్ ఉంటే మాత్రం మాకు కామెంట్ ద్వారా అయితే చెప్పండి. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే కౌశినేసి తినైతే రావద్దు, తేనెటీగలు ఉంటాయట.